ఇప్పుడు రైతు ఎద్దు లేకుంటే రైతు కాదు, అయిపోయింది రైతు కథ ముగిసిపోయా. అది కూడా ఎద్దు బలమే బలము. రైతు ఇంతలా ఉండే పని చేయడు. చిన్నగున్న ఎద్దు బలం ఉండదంటే వాని పరాక్రమే అయ్యేది. ఎద్దు బలమే బలం రైతుకి. మొత్తము ఈరోజు ఈ ప్రపంచంలోన మొత్తం పార్లమెంటు పరిస్థితి చూస్తే ఈరోజు కేంద్ర గవర్నమెంట్ న్యూస్ చూస్తుంటే చెల్లెల్లో వస్తుంది, పాడి పంటకు మాత్రమే అవకాశం. ఎద్దులకి రైతు చేసుకునే వ్యవసాయం చేసుకునే ఎద్దులకి ఎలాంటి సౌకర్యం లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు. అంటే ఏమి ఇంత ఘోరమైన పరిస్థితి అబ్బా. వ్యవసాయం పండించుకునే రైతుకి ఖచ్చితంగా ఎద్దులకి ఇన్సూరెన్స్ ఉండాల. ఆ ఇన్సూరెన్స్ లేకున్న దానికి ఈరోజు భారీ ఎద్దులు చనిపోతుండాలి. అయినా కానీ రైతు మరి అప్పులు చేసి ఎద్దు కొనుక్కొచ్చుకున్నారు. ఈరోజు సెల్లల్లో టీవీల్లో చూపిస్తున్నారు ఈ మామూలుగా వ్యవసాయ పంటల్లో సేద్యం చేసేది మన ఎద్దుల లెక్క రాదు. అది ఓకే అనుకుని ఉండొచ్చు, కానీ చేసి చూడు మనం వ్యవసాయం దాన్ని చూడు మనం దీన్ని చూడు, ఇది మనం అనుకున్నట్లే చేసుకునే వ్యవసాయం ఇది. అది మిషన్తో చేసుకునే వ్యవసాయం. మిషన్కి ఎద్దులకి సంగం తేడా. మనం ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకుంటాము. చిన్న కారు సన్న కారుకి ఎద్దులే ఉపయోగము. ఈరోజు దొడ్డనకేరి గ్రామము, నా పేరు వెంకటేశ్వర్లు. అయితే వ్యవసాయము ఈరోజు ముప్పై సంవత్సరాలు పైన అయింది వ్యవసాయంలో ఉండబట్టి. అయితే వ్యవసాయాన్ని గురించి ఎవరు కూడా ఆలోచించే పరిస్థితి లేదు. వ్యవసాయంకి గిట్టుబాటు ధర ఉన్నప్పుడే ఈరోజు రైతు బాగుండడానికి ఆస్కారం ఉంది. ఈరోజు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా తీసుకో, వ్యవసాయం పైన లేకున్నోడు పోయి ఆడు ఉంటాడు కాబట్టి వ్యవసాయం గురించి ఆలోచించేవాళ్ళు లేరు. ఈరోజు కేంద్రం తీసుకో, మన అసెంబ్లీ వరకు ఎమ్మెల్యేలు తీసుకో, వ్యవసాయం పైన పనిచేసేవాళ్ళు ఎమ్మెల్యేలు కావడం లేదు. కావడం లేదు కాబట్టి ఈరోజు రైతుకి న్యాయం జరగడం లేదు. ఈరోజు అరవై ఏడు సంవత్సరాలు నాకు ఈరోజు లెక్కేసుకుంటే అప్పటికి వ్యవసాయంకి ఇప్పుడు వ్యవసాయంకి మార్పు, వ్యవసాయం మార్పు కాదు ఉండేది. ఆ రోజుల్లో మందులు లేవు. ఆ రోజు మందులు లేవు కాబట్టి ఉండిందల్లా ఎరుపురుగు పడి తినిపోయే పరిస్థితి, లేదంటే బుట్ట పురుగు వచ్చో గొంగడి పురుగులు వచ్చో ఏదో ఒకటి వచ్చినా దాన్ని నివారించుకునే అప్పుడు రైతుకి అంత తెలీదు. అందుకొరకే ఆ రోజు పంటలు అధ్వానము, అన్నము కూడా దొరికే పరిస్థితి లేదు. ఆ రోజు బీద కుటుంబాలు మెజార్టీగా ఉండేవాళ్ళు. ఊరికే ఇద్దరు ముగ్గురే కొంచెం భూస్వామి వర్గాల లెక్క ఉండేవాళ్ళు, కానీ మిగతా వాళ్ళంతా చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆ రోజు మనం పనికి పోతే పొద్దున ఆరు గంటలకి మేము కొర్ర చెక్కనికి పోతే సాయంత్రం ఏడు గంటలకి ఇంటికి వచ్చేవాళ్ళు. ముప్పావులా ఇచ్చేవాళ్ళు. ముప్పావులా ఇస్తే సద్దలు అయితే రెండు చీరలు వేస్తుండేది. గింజలు పండేవి కాబట్టి ఆ రోజు సద్దలు అయితే రెండు చీరలు, డబ్బులు అయితే ముప్పావల. తర్వాత తర్వాత పెరుక్కుంటూ వచ్చింది. ఆ రోజుల్లో కర్నూలుకు పోతే ఐదు రూపాయలు పావుల ఛార్జీ డెబ్బై ఏళ్ళు. మరి పరిస్థితి చాలా మార్పు అంటూ చెందుకుంటూ వచ్చింది. కానీ పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. అంటే ఈరోజు మందులు దాదాపు ఎకరం మిరప పెడితే దాదాపు లక్ష వరకు వస్తుంది. మరి మనం పని చేసింది కూలోళ్ళది వల్ల తీసేస్తే మిరపలో కూడా పెద్దగా మిగలదు. మిరపలో మిగలాలంటే యాభై వేలు అరవై వేలు ఆ మధ్యన ఏమైనా రేటు పోతే కొంతవరకు రైతుకి మిగులుబాటు వస్తుంది. కానీ ఈ పదివేలు నిరుడు పోయినట్లు పోతే రైతు ఇంక పొలం విడిచిపెట్టి ఎక్కడ పోవాలో తెలియదు. ఈరోజు తిండి గింజలు పండించేది కూడా ఎవరంటే రైతే. మా పండించిన గింజలు తింటారు కానీ బాగా కుసునుకొని పైన భూస్వాములు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు, గవర్నమెంటే అనుకో. అయితే మా పండించిన పంట తింటారు కానీ మమ్మల్ని గురించి ఆలోచించేవాళ్ళు లేడు. మనం కోరుకునేది ఒకటే, గిట్టుబాటు ధర. గిట్టుబాటు ధర ఖచ్చితంగా కల్పిస్తే ఈరోజు రైతు బాగుంటాడు. దాన్ని ఆలోచించాల ఎవరైనా దయచేసి. మరి ఈరోజు మేము వ్యవసాయం పైన ఆధారపడే బతికేవాళ్ళు, ఏ ఏరే పని రాదు. ఒక్క మూడు మడకలు అనేది రెండు మడకలు మాత్రమే వ్యవసాయానికి ఉపయోగపడుతుంది. ఆ రోజుల్లో ఏముండేదంటే రెక్క మడకని ఆరెద్దులు కట్టికేసి తోలేవాళ్ళు. ఈరోజు ఆ ట్రాక్టర్ వచ్చిన దానికి దాన్ని వదిలి ఈ సేద్యము, మిగతా సేద్యాలల్లా రైతు వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులతో చేసిన సేద్యం లెక్క అది రాదు. ఈరోజు రైతులు ఎందుకంటే అందరూ డబ్బులకి సంబంధించిన పంటలు వేసుకునే వాళ్ళు ఎక్కువైనారు కాబట్టి పశు సంపద కూడా తగ్గిపోవడానికి ఆస్కారమైంది. పశు సంపద తగ్గిపోవడానికి ఆస్కారమైంది. అదొకటి. ఈరోజు మామూలుగా పశువుల హాస్పిటల్లో కూడా దానాలు అది ఇది ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక ఏడెనిమిది సంవత్సరాల కింద నుంచి. ఇప్పుడు మరి అది కూడా లేనట్లు అయిపోయింది పరిస్థితి. ఆ దాణాన్ని ఇస్తే కొంతవరకు పశువులకి ఆ దాణా బదులు ఆ మేత బదులు దాణా పూట పెట్టుకొని కూడా వ్యవసాయం సాగించుకునేవాళ్ళు. మొత్తము ఈరోజు ఈ ప్రపంచంలోన మొత్తం పార్లమెంటు పరిస్థితి చూస్తే ఈరోజు కేంద్ర గవర్నమెంట్ న్యూస్ చూస్తుంటే సెల్లల్లో వస్తుంది, పాడి పంటకు మాత్రమే అవకాశం, ఎద్దులకి రైతు చేసుకునే వ్యవసాయం చేసుకునే ఎద్దులకి ఎలాంటి సౌకర్యం లేదు, ఇన్సూరెన్స్ కూడా లేదు. అంటే ఏమి ఇంత ఘోరమైన పరిస్థితి అబ్బా. వ్యవసాయం పండించుకునే రైతుకి ఖచ్చితంగా ఎద్దులకి ఇన్సూరెన్స్ ఉండాల. ఆ ఇన్సూరెన్స్ లేకున్న దానికి ఈరోజు భారీ ఎద్దులు చనిపోతుండాలి. అయినా కానీ రైతు మరి అప్పులు చేసి ఎద్దు కొనుక్కొచ్చుకున్నారు. ఈరోజు అంత పరిస్థితి ఉంది. దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా ఎద్దులకు కూడా ఇన్సూరెన్స్ వచ్చేటట్లా చూడాలని కోరుకుంటున్నాం. వ్యవసాయం పంట మనం అనుకున్నప్పుడు వ్యవసాయం చేసుకోగలం, ఏ రీతిలో వ్యవసాయం చేయాలనేది చేసుకోగలం. ట్రాక్టర్లు ఉండదు, ట్రాక్టర్లే కాదు ఈరోజు సెల్లుల్లో టీవీల్లో చూపిస్తున్నారు ఈ మామూలుగా వ్యవసాయ పంటల్లోనూ సేద్యం చేసేది. మన ఎద్దుల లెక్క రాదు అది. ఓకే అనుకుని ఉండొచ్చు కానీ చేసి చూడు మనం వ్యవసాయం దాన్ని చూడు మనం, దీన్ని చూడు. ఇది మనం అనుకున్నట్లే చేసుకునే వ్యవసాయం ఇది. అది మిషన్తో చేసుకునే వ్యవసాయం. మిషన్కి ఎద్దులకి సంగం తేడా. మనం ఎప్పుడు కావాలో అప్పుడు చేసుకుంటాము. చిన్న కారు సన్న కారుకి ఎద్దులే ఉపయోగము. అది ఉన్నత స్థాయి కుటుంబాలు అట్లా పెట్టుకొని పండిన కాటికి పండినే చేయాలి అంటారు. యాభై ఎకరాలు నూరు ఎకరాలు చిన్న రైతు దాన్ని భరించనీకి అవుతుందా? మరి అయ్యలేదు. కాబట్టి ఈరోజు మిషన్లు కరెక్ట్ కాదు. వాళ్ళ ఉన్నత స్థాయి కుటుంబాలు వాళ్ళకి చేసుకుంటే చేసుకొని మరి పత్తులు ఇడిపించే వచ్చేవారు. మరి ఇంత కూలీలు బతకల్లా వద్దా? ఈ ప్రపంచంలోన వ్యవసాయ కూలీలు ప్రతి గ్రామంలోన వేల కొద్ది ఉన్నారు. మరి ఇవన్నీ మిషన్లు పత్తి ఇడిపించేవి, మిరపకాయలు తెచ్చేవి, ఇంకా రకరకాలు వస్తాయి. మనుషులకి మిషన్కి సంగం తేడా. మరి ఎవరన్నా పరిశీలన చేసి చూడు మనం. వ్యవసాయం చేసుకునే రైతు రైతే, వ్యవసాయ కూలి కూలి. ఈరోజు ఆ మిషన్ని ఉపయోగించే వాళ్ళు పెద్ద పెద్ద భూస్వాములే. అవి కూడా ఏం చేస్తావే, గబక్కిన ఫెయిల్ అనుకో, కాలిపోయి అనుకో, ఆ రోజు మరి కూలీల పైన ఆధారపడాల్సి ఉండింది. దానికే కూలీలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూలీలకు కానీ రైతుకి ఎప్పుడైతే గిట్టుబాటు ధర ఇస్తారో కూలికి కూడా కూలి పెరుగుతుంది.
ఈ గీడే గిట్టుబాటు ధర లేనప్పుడు ఏ మాకే ఈ ఎద్దులతోటి వ్యవసాయం చేసేవాడు ఇంతకు ముందు నేను. ఈరోజు నా కొడుకు చేతికి వచ్చినాడు కాబట్టి, నాకు ఏజ్ అయింది కాబట్టి నా కొడుకు ఇచ్చినాను. ఓ ఎప్పుడు లేనప్పుడు ఎప్పుడన్నా తోలుతాను, అంతేగాని పూర్తి వ్యవసాయం పైన నువ్వే తోలుతావు అన్నీకి లేదు. నా కొడుకు చేస్తాడు ఆ పని. దీనిలో ఎద్దులే, ఎద్దుల్లోనే రకరకాల ఎద్దులు. మాకు యావి బాగా పోతావు అంటే వాటిని తెచ్చుకుంటాం. మాకే ఇప్పుడు ఇంతకు ముందు మాకు తూర్పు నాటు కడుతుంటిమి. అవి ఇట్లా వ్యవసాయంలో ఈ మిరప చెట్టు కింద దొక్కితే భూమిలేకే, అందుకొరకే అవి లావెద్దులు కాబట్టి చిన్న సేద్యాలకు పని చేసేలేవని చీమెద్దులు కట్టుకుంటున్నాం. ఇవి గంటకు చేసే గంటన్నర అవుతుంది వ్యవసాయం. అది పరిస్థితి. అది కూడా ఒకటి చెట్టు మీద దొక్కితే కూడా చెట్టు భూమిలోకి పోతుంది. లావెద్దులు భారము పని కావాలా చేస్తావు. అవి నీకు ఎట్లా భారం కావాలి, రెక్కమడికేస్తే దా అంటే కూడా పోతావులే. వ్యవసాయానికి అంత ఉపయోగపడవనే దృష్టితోనే మనం రైతులు చిన్న కాళ్ళు ఇవి చిన్నగా మనం అనుకున్నట్లు నడుస్తాయి. ఆ దానికి చీమెద్దులు తెచ్చుకునేవి. మాకుండేది చూడబ్బా, మాకుండేది రెండు ఎకరాలు, దాదాపు ఆరు ఎకరాలు కౌలుకి చేస్తున్నాం గుత్తకి. ఇప్పుడు రైతు ఎద్దు లేకుంటే రైతు కాదు, అయిపోయింది రైతు కథ ముగిసిపోయా. అది కూడా ఎద్దు బలమే బలము. రైతు ఇంతలా ఉండే పని చేయడు. చిన్నగున్న ఎద్దు బలం ఉండదంటే వాని పరాక్రమే అయ్యేది. ఎద్దు బలమే బలం రైతుకి ఈరోజు.
ఓకే, ఎక్కడండి ఊరు? ఇది ఒకసారి మీ పేరు ఎక్కడి నుంచి చెప్పండి.
మా దొడ్డనకేరి, నా పేరు వెంకటేశ్వర్లు, మాది ఆదోని మండలం, కర్నూలు జిల్లా.